కొల్హాపూర్ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం, రాజగోపురం, అమ్మవారి ఆలయం, మహాలక్ష్మి అమ్మవారి పురాతన ఆలయం. చాలా అద్భుతంగా ఉంటుంది ఆలయంలో అమ్మవారు. చూడాల్సిన ప్రదేశం. మీకు సమయం ఉంటే తప్పకుండా రండి, అమ్మవారిని దర్శించండి. ఈ మరొక రాజమార్గం. కొల్హాపూర్ అమ్మవారి ఆలయం. దీపాలు పెడతారు, భలే ఉంటాయి వీటి మీద, చూడాల్సింది. అమ్మవారి పురాతన ఆలయం. శిల్పాలు చూడు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ మారి ఎక్కడ దొరుకుతాయి? ఇది మరో ద్వారం. నాలుగు పక్కల నాలుగు ద్వారాలు ఉంటాయి ఈ ఆలయానికి. అమ్మవారి ఆలయం. ఇది క్యూ లైన్. సన్న సన్న దారులు, ఇవంతా క్యూ లైన్లు. అమ్మవారి మందిరం లోపల. ఓ వినాయక, మొదటి దర్శనం నీదే. విష్ణుమూర్తి, మహాసరస్వతి అని. అమ్మవారి నిజరూప దర్శనం, ఎటువంటి అలంకరణ లేకుండా.
దాంట్లో క్లియర్ వస్తుంది, సాంగ్ ముట్టే కనపడుతుంది.
మండపాలు, పురాతనమైన మండపాలు, దీపస్తంభాలు, ఆలయం. ప్రతి ఆలయంలో ఇలా వందల సంవత్సరాల నాటి చెట్లు ఉంటాయి కదా. ఈ గుడిలో కూడా ఇంత పెద్ద మర్రి చెట్టు. ఈయన ఎవరో గుర్తుపెట్టారా? ఇప్పుడు ప్రతి ఊర్లోనూ ఉన్నారు. గుర్తుండే వాళ్ళు కామెంట్ చేయండి. ఇది ఆలయం, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ పాతాళంలో ఒక స్వామివారు నాగేంద్రులతో పాటు అమ్మవారు, అయ్యవార్లు, ఇంకొక అమ్మవారు.
చేస్తున్నారు అంకల్ ఇప్పుడు. భయ్యా భయ్ ఉండాదా? అష్టలు.
నమో.